Montha తుఫాన్ ముంచుకొస్తున్న వేళ ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధమైంది. ఆ తుఫాన్ని ఎదిరించడానికి, సహాయక చర్యలు అందించడానికి, ప్రమాదం జరిగితే ప్రజలను ఎలా ఆదుకోవాలి, జరగక ముందు ఏం చేయాలి, ఇలాంటి ఆలోచనతో ప్రభుత్వం అయితే ప్రస్తుతం చాలా స్పీడ్గా ఉంది. అయితే గత ప్రభుత్వాల గురించి మనం మాట్లాడొద్దు, గత ప్రభుత్వాల మీద మనం కామెంట్ చేయొద్దు. ఎందుకంటే ఎవరి పరిపాలన అవగాహన వాళ్ళది. చంద్రబాబు నాయుడు గారికి ముందు నుంచి ఇలాంటి ప్రకృతి విపత్తులు వస్తే ఎలా ఎదుర్కొనాలి, ఎలా మనం వాటిని ఛేదించాలి, ఒకవేళ నష్టం జరిగిన తర్వాత దాన్ని ఎలా భర్తీ చేయొచ్చు, నష్టం జరగకుండా ఎలా కాపాడొచ్చు, ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకుండా 99% వరకు మనం జాగ్రత్త పడేటువంటి ఆలోచనలోనే ఉంటారు తప్ప మరొక ఆలోచన ఉండదు. ఇప్పుడు ఈ montha తుఫాన్ దూసుకొస్తున్న వేళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి చర్యలు చూస్తుంటే బహుశా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి మా స్టేట్లో ఉంటే నష్టాన్ని మనం కొంతవరకు భర్తీ చేయొచ్చు, లేదా నష్టం జరగకుండా చూడొచ్చు అని చెప్పి మనకు అర్థమవుతూ ఉంది. ఇప్పటికే Andhra Pradesh లో సహాయక చర్యలు స్టార్ట్ అయిపోయాయి. ప్రతి జిల్లాలోనూ ndrf బృందాలు మోహరించాయి. సముద్రాలు, నదుల దగ్గర ఉన్నటువంటి ప్రమాదం సంభవిస్తుంది అనుకున్నటువంటి ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఏదైతే సహాయక చర్యలు చేపట్టిందో ఆ సహాయక చర్యల్లో భాగంగా ప్రజలందరినీ అప్రమత్తం చేస్తూ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా తెలియజేస్తుంది గవర్నమెంట్. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఉన్నటువంటి కలెక్టర్లు, ఐఏఎస్లు అందరూ కూడా వాళ్ళు పర్సనల్గా కొన్ని వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు. జాగ్రత్త వ్యవహరించండి, montha తుఫాన్ వస్తుంది, మీరు మీ ఇల్లు సరిగ్గా లేకపోతే కూలిపోయే స్థితిలో ఉంటే సురక్షితమైనటువంటి ఇళ్లలోకి వెళ్ళిపోండి. ఒక 2-3 రోజులు ఎక్కడైనా ఉంటే పెద్ద ఇబ్బంది ఏం లేదు కదా. మన ఇంట్లో మనం ఏమైనా కోట్ల రూపాయలు దాచిపెట్టున్నామా? లేదు కదా. కోట్ల రూపాయలు ఉంటే కూలిపోయే ఇళ్లలో ఎందుకుంటారు? పేదలను రక్షించడానికి కొన్ని చర్యలు తీసుకుంటుంది గవర్నమెంట్. మూర్ఖంగా ప్రవర్తించి నా ఇంటికి ఏం కాదని చెప్పి ఆ ఇంట్లోనే ఉండొద్దు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అలానే ఉన్నాయి. ఈ వర్షం ఏకదాటిగా 2-3 రోజులు అట్లానే కొండపోతగా కురిసిందనుకోండి, కొంత శిథిలమైనటువంటి ఇల్లు, అంటే కొద్దిగా దెబ్బతిన్నటువంటి ఇల్లు కూలిపోయే అవకాశం ఉంది. ప్రజలు జాగ్రత్తగా వ్యవహరించి తెలివిగా ఆలోచించి అక్కడ నుంచి తప్పుకోవడం మంచిది. అట్లానే కాలువలు, నది ఒడ్డున ఉండేటువంటి ప్రజలు కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోవడం మంచిది. మునకేసింది అనుకుంటే మొత్తం పోతారు. మనం చూసాం పోయినసారి లాస్ట్ రెయినీ సీజన్లో విజయవాడ ముంపుకు గురైంది. విజయవాడ సింగ్నగర్, పాయకాపురం, ప్రకాష్ నగర్, ముత్యాలంపాడు ఈ ఏరియా మొత్తం మునిగిపోయింది. ఎందుకంటే బుడమేరు కట్టతెగింది. కట్టతెగ వరద అంతా ఊరి మీద పడి మొత్తం మునిగిపోయింది. 16-17 మంది కూడా చనిపోయారు. పశువులు చాలా చనిపోయాయి, మూగజీవాలు ఎన్నో చనిపోయాయి. చాలామంది కట్టుబట్టలతో బయటకు వచ్చారు. సరే, అప్పుడు అదంటే ఊహించినటువంటి ప్రమాదం కాబట్టి అది జరిగిన తర్వాత ఏం చేయాలో సహాయక చర్యలు అందించారు. హెలిప్యాడ్ల మీద ఫుడ్ అందించడం కానీ, కొంత వాటర్ తగ్గిన తర్వాత పడవల మీద ఫుడ్ అందించడం కానీ, సహాయక చర్యలు చేపట్టడం కానీ, ఇంటికి 25,000 రూపాయలు ఇవ్వడం కానీ, బండి నీళ్ళల్లో మునిగిపోయిన వాళ్ళకు ఒక 5,000 రూపాయలు సాయం చేయడం, ఇట్లాంటి గవర్నమెంట్ చేసింది. అప్పుడు కూడా బేసిక్గా పనిచేశారు. వాళ్ళు ఎక్కిన అతి తక్కువ టైంలోనే, ఎక్కిన నెలకు 2 నెలల కోసం ఈ వరదలు వచ్చేసి ఆ ఎఫెక్ట్ చూపించింది. కాకపోతే ప్రభుత్వం దాన్ని ఆ ప్రమాదం జరిగిన తర్వాత చాలా బాగా హ్యాండిల్ చేయగలిగి ప్రజలందరిని ఆదుకోగలిగారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ముందుగానే సహాయక చర్యలు అయితే చేపట్టింది. ఎక్కడ పడితే అక్కడ ఉండొద్దు, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోండి, కరెంటు వైర్లు కరెంటు స్తంభాలను అంటుకోవద్దు, లోతట్టు ప్రాంతాల్లో ఉండొద్దు, ఎక్కడా కూడా నదులు కాలువలు దాటే ప్రయత్నాలు అస్సలు చేయొద్దు. అది తక్కువ కాలువే కదా, చిన్నదే కదా, దాటేద్దామని చెప్పి మూర్ఖంగా పోయి మునిగిపోయి చచ్చిపోవద్దు. అట్లానే చిన్నపిల్లల స్కూల్స్కి అయితే సెలవులు ఇచ్చేశారు, ఒక 3-4 రోజులు ఇబ్బంది లేదు, వాళ్ళైతే బయటికి వెళ్ళరు. దాంతోపాటు అసలు ప్రకృతి విపత్తులు సంభవిస్తాయన్న సమయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చేయాలనే దాని మీద కూటమి ప్రభుత్వానికి ఒక అవగాహన ఉంది. ముందుగానే వాళ్ళు ఇప్పుడు సెల్ ఫోన్ టవర్స్ అంటే కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉండకూడదు. గవర్నమెంట్ని మనం హెల్ప్ అడగడానికి కానీ లేదా గవర్నమెంట్ మనకే ఫోన్లు చేయడానికి కానీ, ఇప్పుడు ఆల్రెడీ ఫోన్లు చేస్తూ ఎస్ఎంఎస్లు అలర్ట్ ఇస్తూ ఉన్నారు, మీ ఏరియాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు. సో ఇట్లా ఫోన్లు పనిచేయాలనే ఉద్దేశంతో 27,000 టవర్లకి డీజిలు జనరేటర్లు రెడీ చేసుకున్నారు. అంటే పవర్ ఉండదు కదా, మరి కరెంట్ స్తంభాలు పడిపోతాయి. ఒకవేళ పెద్ద వర్షం వచ్చి భారీ వర్షాలతో తుఫాను వస్తే కరెంట్ స్తంభాలు చెట్లు కూలిపోయినాయి అనుకోండి, ప్రాబ్లం అవుద్ది. సో ఇక్కడ టవర్లకి డీజిల్ను జనరేటర్లు రెడీ చేసుకున్నారు. దాంతోపాటు భారీ తుఫాను వచ్చి చెట్ల మీద మహావృక్షాలు కూలిపోతే ఆ చెట్లని తీసి వెంటనే పక్కన పడేయటానికి కూడా 851 సుమారు 851 జేసీబీలు క్రేన్లు రెడీ చేసుకున్నారు. అంటే సహాయక చర్యలు అందించడానికి ముందుగానే రెడీ అయిపోయారు. ఇప్పుడు వర్షం తుఫాను వచ్చిందనుకో చెట్లు కూలి పడిపోతాయి, అది సహజంగా జరుగుతుంది, మనం చూసాం. అలాంటి పరిస్థితి రాకుండా చెట్లను ఇమీడియట్గా తొలగించేయాలి. లేదంటే ఆ రోడ్డు మీద హైవే మీద చెట్లు ఉన్నాయనుకోండి, నైట్ ఎవడో ఒకడు లారీ బస్సు వచ్చి కొట్టేస్తాడు, పట్టుమని వెళ్ళిపోతుంది. ఆ పరిస్థితి లేకుండా దీన్ని ఎట్లా చేస్తున్నారు. అలాగే డ్రోన్ల ద్వారా ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందని పర్యవేక్షిస్తూ ఉంటారు. అలాగే డ్రోన్ల ద్వారా సహాయక చర్యలు అందిస్తారు. అంటే వర్షం ఉంటే డ్రోన్ పనిచేయకపోవచ్చు, వర్షం తగ్గిన ఏరియాల్లో ఆ డ్రోన్ ద్వారా ఏం జరుగుతుందని చూస్తారు. అలాగే పంట నష్టపోయిన రైతులు ఉంటారు కదా, పంట నష్ట వివరాలు తెలుసుకోవడానికి ఆర్టీజీఎస్ ద్వారా ఒక వ్యవస్థ రెడీ చేసి రైతులు ఎంతెంత పంట నష్టపోయారనే వివరాలను కూడా సేకరిస్తుంది ప్రభుత్వం. అలాగే కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో అంటే సుమారు 19 జిల్లాలకి 18 మంది ఐఏఎస్లను నియమించింది. వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ జిల్లాల్లో ఏం జరుగుతుంది అలర్ట్గా ఉంటారు, ఆ జిల్లాలకు అవసరమైనటువంటి సహాయక చర్యలు ఏంటనేది కూడా చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితి అంటే ప్రభుత్వం ఒక అవగాహన కలిగినటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకుంటే ప్రజలు ఏ ఇబ్బంది పడకుండా, ఒకవేళ ఇబ్బంది పడినా తర్వాత దాన్ని రెక్టిఫై చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మనం వేసిన ఓటు వృధా అవ్వకూడదు అనేది ప్రజల ఆలోచన. మేబీ ఈ సందర్భంలో వాళ్ళు వేసిన ఓటు వృధా అవ్వలేదన్న ఆలోచన కూడా వాళ్ళకు వస్తుంది. మనం చూసాం ఇప్పటికే ఈ montha తుఫాను నుంచి మనం ఎలా బయటపడాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకునే దాని మీద ప్రభుత్వం 11 సార్లు సమావేశాలు జరిపింది. అంటే ఎన్నిసార్లు పునరాలోచన చేసి ఎలాంటి సహాయక చర్యలను చేపట్టు ఉంటారో ఆలోచించండి. అన్ని జిల్లాలకి ndrf బృందాలు మోహరించాయంటే ఎంత అలర్ట్గా ఉన్నారో ఆలోచించండి. అలాగే దాంతోపాటు మనం గతంలో కూడా చరిత్రలో చూసుకుంటే 1971 శ్రీకాకుళం బారువ తుఫాన్, పెద్ద తుఫాన్ అది. ఆ తర్వాత 1977 దివిసీమ ఉప్పెన, కృష్ణా జిల్లా చూసే ఉంటాం మనం. అంటే మేబీ వార్తల్లో ఏఐ వీడియోల ద్వారా లేదంటే పేపర్లలో మనం దివిసీమ ఉప్పెన గురించి చూసాం. ఎంత ఘోరమైనటువంటి ఉప్పెనది, ఎంత పెద్ద తుఫాను ఒకసారి ఆలోచించండి. ఆ తర్వాత లైలా, హుద్హుద్, తిత్లీ 1971 నుంచి 2023 వరకు సుమారు 60 సైక్లోన్లు మన ఏపీ మీద పడినాయి. ఎంత దారుణమైన తుఫాన్లు ఒకసారి ఆలోచించండి. అంటే అప్పుడు వచ్చినంత ఇప్పుడు రాకపోవచ్చు, అప్పుడు జరిగినంత ఇప్పుడు జరగకపోవచ్చు. ఎందుకంటే పరిస్థితులు మారాయి, ప్రభుత్వాలు మారాయి, ప్రభుత్వాలు కూడా అప్డేట్ అయ్యాయి. జరుగుతున్నటువంటి ఏదైనా ప్రకృతి విపత్తు ఉంటే దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం ఎప్పటికప్పుడు చాలా అలర్ట్గా తగినటువంటి బృందాలను ఏర్పాటు చేసుకొని జరుగుతున్నటువంటి ప్రమాదాన్ని నివారించడానికి ప్రకృతి విపత్తుల్ని ఎవరూ ఆపలేరు, ఏ మనిషి కూడా ఆపలేడు. అది వాస్తవం, మనం తెలుసుకుంటాం, అందరికీ తెలుసు ఆ విషయం. చంద్రబాబు నాయుడు గారు ప్రకృతి విపత్తును ఆపుతాడు, లేదంటే జగన్మోహన్ రెడ్డి ప్రకృతి విపత్తును ఆపుతాడు అనేది తప్పు. ప్రకృతి ప్రళయం వచ్చింది అంటే ఎవడి వల్ల కాదు, అది దాన్ని ఆపలేం. కానీ దాని బారిన పడకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ వస్తే అది పోయిన తర్వాత ఎట్లా మనం దాన్ని బాగు చేసుకోవాలి. వైజాగ్ చూసాం మనం, అప్పుడు హుద్హుద్ తుఫాన్ అప్పుడు వైజాగ్ ఎంత నాశనం అయిపోయింది, మళ్ళీ దాన్ని పునర్నిర్మించడానికి మనకు ఎంత టైం పట్టింది, ఎంత ఆస్తి నష్టం, ఎంత ప్రాణ నష్టం. అంటే ఇక్కడ ఇప్పుడు గవర్నమెంట్ తీసుకోబోయేటువంటి చర్యలు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ముందుగానే అలర్ట్ అయి తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఏదేమైనా ఈ గవర్నమెంట్ ఇట్లా అవగాహన కలిగి ముందస్తుగానే చర్యలు తీసుకొని ప్రజల్ని రక్షించడంలో, అలాగే ఆస్తుల్ని రక్షించడంలో, పంటని రక్షించడంలో చర్యలు తీసుకుంటే అది ఏ ప్రభుత్వమైనా కానీ ప్రజలు అప్రిషియేట్ చేస్తారు. కొంతకాలం వాళ్ళకు ఓటేసి గెలిపించే అవకాశం ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత కానీ ముందు చూపు కానీ ఎందుకంటారు, ఆయన పరిపాలన తెలిసినటువంటి వ్యక్తి, ముందు చూపు ఉన్నటువంటి వ్యక్తి అని ఎందుకంటారు అనేది ఇలాంటి విషయాలు చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. మరి ఈ montha తుఫాను ముంచుకొస్తున్న వేళ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల గురించి కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత గురించి కానీ మీరు ఏదైనా కామెంట్ చేయాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, కుదిరితే మరి కొంతమందికి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. తుఫాన్ వచ్చే అవకాశం అయితే ఉందంట. ఏదేమైనా కొంచెం ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజలంతా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళడం మంచిది. ఎక్కడా కూడా మొండిగా మూర్ఖత్వంగా ప్రవర్తించి నా ఇంట్లోనే ఉంటా, నా ఇల్లు నాకు శాశ్వతం అన్న ఉద్దేశంతో అక్కడే ఉండి ప్రాణాలు మాత్రం తీసుకోవద్దు. Anyway, thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.